మన తీరదనుకున్నా, కలగానే మిగులుతుందనుకున్నా కులగణన అనేటువంటి ప్రక్రియని పూర్తి చేసినటువంటి మన బీసీల బంధువు, బీసీల బాంధవుడే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అది గుర్తెరగండి. రోజు అబద్ధాలతో, అసత్య కథనాలతో, పత్రికలు, టీవీలు ద్వారా ప్రజల్ని మోసగించడమే లక్ష్యంగా మోసంతోటే ప్రారంభమైనటువంటి ఒక రాజకీయ చరిత్ర కలిగిన నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఇవాళ పొత్తుల కోసం అర్రులు తీస్తున్నాడు. నేనంటాను, గతంలోనే చెప్పాను, ఏ నాయకుడైనా ఒక ఆశయంతో పనిచేయాలి. ఆశతో పనిచేసే వాళ్ళ అవసరం ఈ రాష్ట్ర ప్రజలకు ఉందా? వాళ్ళ ఆశ వల్ల మనకు జరిగిన నష్టం, రేపు జరగబోయే నష్టం, మనకు ఆల్రెడీ నష్టం జరిగింది వాళ్ళ ఆశపరులు అవడం వల్ల, రేపు జరగబోయే నష్టాన్ని గుర్తెరగమని ఇవాళ మీ అందరికీ కూడా మీ ద్వారా అందరినీ అప్పీల్ చేస్తా ఉన్నాను. నువ్వెంతసేపు ప్రలోభాలు పెడతావు? నిన్న మా జంగా కృష్ణమూర్తి గారి చేత నేతి బీరకాయ అన్నావు. అసలు బీరకాయలో నెయ్యి ఉండదు, నేతి టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అనుభవించినంతసేపు అనుభవించి ఆయన మాట్లాడి వెళ్ళిపోయాడు. అంటే నీ కుట్రలో మా బీసీలు భాగస్వాములు కావాలని ఒక ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేశాడని సందర్భంగా మనవి చేస్తూ, ఒకటి పొత్తులకు అర్రులు చాస్తున్నటువంటి జనసేన, తెలుగుదేశం ఎక్కడ ఏ ఆశయం కోసమైతే తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు గారు స్థాపించాడో ఆ ఆశయాన్ని పూర్తిగా తొంగలోకి దొక్కి తన ఆశ తాను ముఖ్యమంత్రి, తర్వాత తన రెండో తరమైన తన కొడుకు ముఖ్యమంత్రి, తన ఆశ అత్యాశగా మారి రెండో తరమైనటువంటి కొడుకు ముఖ్యమంత్రి కావాలనేటువంటి తపన వల్ల ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల్ని ఫణంగా పెట్టాలని ప్రయత్నిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. బీసీలు చైతన్యం చెందారు. ఏ సామాజిక వర్గాలైతే ఇవాళ వెనకబడి ఉన్నాయో వాటిని వెన్నుముకగా మారుస్తానని డైరెక్ట్గా డీబీటీ అంటే ఏ బీసీ వర్గం కూడా పెత్తందారి దగ్గరికి వెళ్ళి చాయక్కర్లేదు, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టక్కర్లేదు, ఏ పెత్తందారు మాటలను లెక్క చేయనక్కర్లేదు. ఇవాళ జరుగుతున్న ఇది చూసి తల్లడిల్లిపోయి ఈ పత్రికల్లో రాయించే రాతలు అంటే తూర్పు పశ్చిమ గోదావరిలో శెట్టి బలిజలు ఎక్కువ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 2 పార్లమెంట్లు, 3 అసెంబ్లీలు ఇచ్చారు, అలాగే 2 కౌన్సిల్ మెంబర్స్ ఇచ్చారు. శెట్టి బలిజలు అందరూ వన్ సైడ్ పోలరైజ్ అయిపోతారు అనే భయంతో శెట్టి బలిజలపై చిన్న చూపట. నాయనా, నువ్వు శెట్టి బలిజలకి ఎన్ని సీట్లు ఇస్తావు, ఎక్కడెక్కడ ఇస్తావు, ఒకసారి చెప్పు, ఒకసారి చెప్పు. ఎప్పుడైనా శెట్టి బలిజీని రాజ్యసభకు పంపావా, ఒకసారి చెప్పు. ఎప్పుడైనా శెట్టి బలిజీకి పార్లమెంటుకు పోటీలో పెట్టావా, ఒకసారి చెప్పు. శెట్టి బలిజీని ఎప్పుడైనా పార్లమెంటుకు పోటీ పెట్టావా?
ఎప్పుడైనా శెట్టి బలిజని రాజ్యసభకు పంపావా? ఎప్పుడైనా శెట్టి బలిజల్ని కౌన్సిల్కి పంపావా? ఎప్పుడైనా శెట్టి బలిజలకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడానికి ఒకే ఒకటి మహిళా సోదరునికి ఇచ్చావు. ఇవాళ నీ దగ్గర కొంచెం చైతన్యం చెందిన శెట్టి బలిజ ఉంటే అతనితో వికృతమైనటువంటి క్రీడ ఆడుతూ ఉంటావు. ఇది కారణం ఏమిటంటే, ఆ రోజు ఈ జిల్లాలో కాపు సామాజిక వర్గం ఉద్యమం చేసినప్పుడు మంజునాథ్ కమిషన్కి బీసీల పక్షాన పెద్దన్న పాత్ర పోషించినటువంటి కులం శెట్టిబలిజ కులం. బీసీల యొక్క హక్కులను రక్షించినటువంటి కులం శెట్టిబలిజ కులం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.